కండక్టర్స్కు ఐటెం గురించి డెమో వీడియో రూపంలో తెలియజేస్తున్నాము. ఐటెం చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఐటెంలో ఇక్కడ on button, left side on button, on off button. ఇక్కడ సెకండ్ వన్ వచ్చేసి ఆరెంజ్ కలర్ ఉన్న బటన్ ఫంక్షన్కి. ఇక్కడ సి టైప్ చార్జర్ అంటే మొబైల్ ఛార్జింగ్, ఐటెం ఛార్జింగ్ అయిపోయినప్పుడు ఈ పిన్ ద్వారా, సి పిన్ ద్వారా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇటు సైడ్ వచ్చినట్టయితే స్వైపింగ్ కార్డు ఉన్నట్టయితే స్వైప్ ద్వారా టికెట్ ఇవ్వడానికి ఈ యొక్క రైట్ సైడ్ భాగం ఉపయోగపడుతుంది. అలాగే ప్రతి ఒక్క రోల్ అయిపోయినప్పుడు దీనిలో గమనించవలసింది ఏంటంటే, ఇంతకుముందు మనం ఈ విధంగా తీస్తే రాదు క్యాప్, రేడియల్ కవర్. ఇప్పుడు దీన్ని ఇక్కడ దీన్ని పట్టుకొని ఇట్లా కొద్దిగా లాకింగ్ తీసేయాలి. ముందు పైకనాలి, పైకన్న తర్వాత ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవుతున్న తర్వాత మళ్ళీ రోల్ తీసి రోల్ పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఈ టిమ్ము లోడ్ అయింది కూడా ఎవరికి తెలియదు. అసలు ప్రొసీజర్ ఇలాగే ఉంటుంది, అసలు టిమ్ము లోడ్ అయినట్టు కూడా తెలియదు. కాకపోతే మీరు ఏ సర్వీస్ పోతురో ఆ సర్వీస్ మాత్రం ఇప్పుడు ఐటీంలో ఈ విధంగా ఆన్ చేయగానే ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. ఎంప్లాయ్ ఐడి అని అంటుంది అనమాట. ఎంప్లాయ్ ఐడి అంటే మీ యొక్క స్టాఫ్ నెంబర్ కొట్టుకొని ప్రొసీడ్ కావాలా అంటే, ఇప్పుడు ఇది డమ్మీ టీమ్ కాబట్టి నేను డమ్మీ నెంబర్ కొడుతున్నా. ప్రొసీడ్ ను టచ్ చేయాలా. టచ్ చేసినట్టయితే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. అంటే first bus number, service number, service number, service number 59/1, మళ్ళీ conductor number, driver number details ఉంటాయి. ఇన్ కేస్ ఆఫ్ ఏదైనా బస్సు మనం కిందికి దిగిన తర్వాత ఇక్కడ వేబిల్ ఇష్యూ చేసినప్పుడు మీకు ఏదైనా బస్ నెంబర్ తప్పు ఉన్నట్టయితే మీకు ఇక్కడ పైన ఎడిట్ అనే పెన్సిల్ గుర్తుంటుంది. పెన్సిల్ గుర్తులు వెళ్ళేసేసి ఇక్కడ ఒక బస్ నెంబర్ కొట్టేసేసి సరి అయిన బస్సును కొట్టి సబ్మిట్ కొట్టాలి. కొట్టిన తర్వాత న్యూ బస్సు యాడ్ అయిపోతుంది. ఇన్ కేస్ ఆఫ్ ఏదైనా డ్రైవర్ నెంబర్ కూడా, మీకు డ్రైవర్ నెంబర్ కూడా ఏదైనా చేంజెస్ ఉన్నట్టయితే వేబిల్ ఇష్యూ చేసిన దానికి దీనికి ఇక్కడ డ్రైవర్ నెంబర్ కూడా కొట్టి మళ్ళీ సబ్మిట్ కొట్టాలి. ఇప్పుడు 59/1 అనేటువంటి సర్వీస్ అనేది లోడ్ అయిందనమాట. ఈ విషయము కండక్టరుకు తెలియదు, నాకు ఏ సర్వీస్ కూడా లోడ్ అయింది, ఈ టీములో ఏ సర్వీస్ ఉందని చెప్పేసి తెలియదు. నీవు ఎప్పుడైతే స్టాప్ నెంబర్ కొట్టి ప్రొసీడ్ అనేటటువంటి ఆప్షన్ ఇస్తావో అప్పుడు నీకు తెలుస్తుంది ఇక్కడ 59/1 పోతున్నావా, ఏ సర్వీస్ పోతున్నావా, దాని డీటెయిల్స్ అన్ని వస్తాయి అనమాట. ఈమె 59/1 లోడ్ చేశాము ఆ కండక్టర్ మీద 59/1 చూపిస్తుంది. దానికి ప్లాన్డ్ ట్రిప్స్ అంటే ఫస్ట్ ట్రిప్ ఎక్కడ పోతుంది, మిధాని డిపో నుంచి నాదర్గుల్. సెకండ్ ట్రిప్ ఎక్కడ పోతుంది, నాదర్గుల్ నుంచి స్టేషన్, దాని టైమింగ్స్ కూడా వస్తుంది. థర్డ్ ట్రిప్ సికింద్రాబాద్ నుంచి నాదర్గుల్, ఫోర్త్ ట్రిప్ నాదర్గుల్ నుంచి Secunderabad, Secunderabad to Nadargul, Nadargul to Secunderabad, Secunderabad to Badangpet వరకు వెళ్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ ప్లాన్డ్ ట్రిప్స్ అన్ని కూడా కరెక్ట్ ఉన్నాయి. ఏ ట్రిప్లు ఉన్నాయి, ఉదయం మార్నింగ్ డిపార్చర్ టైం ఎన్ని గంటలకు, 4:40కి స్టార్ట్ అవుతుంది.
11:55కు ఎండ్ అవుతుంది. ఓకే కదా. ఓకే అయిన తర్వాత మీరు ఇక్కడ స్టార్ట్ షిఫ్ట్ అనేటటువంటి ప్రెస్ చేసినట్టయితే, టచ్ చేసినట్టయితే మనకు అడుగుతుంది 203N Midhani depot నుంచి నాదర్గుల్ పోవడానికి స్టార్ట్ ట్రిప్ ను సెలెక్షన్ చేయండి అని చెప్పి చెప్తుంది అనమాట. అప్పుడు మీరు ఏం చేయాలి, స్టార్ట్ ట్రిప్ మీద టిక్ చేసేయాలి. అప్పుడు are you sure you want to start the trip అని అడుగుతుంది. ఎస్ అని చెప్పేసి క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత డిఫాల్ట్ గా మనకు 141 అనేది ఆ యొక్క ట్రిప్ కు సంబంధించి 141 అనేది ఓపెన్ కాదు. ఇప్పుడు మనకు 141 కావాలి, కొత్త కండక్టర్ పోతున్నాం మనము, మనకు స్టేజ్ తెలియదు. అటువంటప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ పైన ఉన్నటువంటి త్రీ డాట్స్ ను క్లిక్ చేసేసి ఇక్కడ రూట్ డీటెయిల్స్ లో రావాలి. రూట్ డీటెయిల్స్ లో వచ్చి print route fare table click చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లాస్ట్ లో డౌన్ యారో ఉంటుంది. ఆ డౌన్ యారోని బట్టి మిధాని డిపో ఫస్ట్ అంటే ఎక్కడి నుంచి బయలుదేరుతున్నాం మనం, మిధాని డిపో నుంచి సెలెక్షన్ చేసుకోవాలి. మిధాని డిపో నుంచి నాదర్గుల్ వరకు వెళ్తుంది కాబట్టి ప్రింట్ రిపోర్ట్ అనేటువంటి ఆప్షన్ మీద టచ్ చేయాలి. టచ్ చేసినట్టయితే మనకు ఈ విధంగా నాదర్గుల్ నుంచి మిధాని డిపో నుంచి నాదర్గుల్ వరకు 141 కార్డు వెళ్తుంది. వెళ్ళిన తర్వాత మనకు బ్యాక్ వచ్చేసేయాలి. బ్యాక్ టచ్ చేసుకోవాలి, ఇంకోసారి బ్యాక్ టచ్ చేసుకోవాలి. ఎప్పుడు first one stage Midhani bus station నుంచి బయలుదేరుతుంది. ఓకేనా. ఇందులో ఎంత ఉంది, 06 ఉంది, నాదర్గుల్ 6 ఉంది. 6 స్టేజ్ కొట్టంగానే నాదర్గుల్ వచ్చేస్తుంది. కాబట్టి కొట్టంగానే ఎప్పుడైతే ప్యాసింజర్ అయినటువంటి స్టేజ్ ని కొట్టినామో, కొట్టిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. పైన మహాలక్ష్మి అడల్ట్, మహాలక్ష్మి చైల్డ్ పై పార్ట్, కింది పార్ట్ వచ్చేసేసి ఫేర్ కు సంబంధించి అడల్ట్ చైల్డ్. ఓకేనా. ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే జాగ్రత్తగా డిఫాల్ట్ మహాలక్ష్మి మీదనే చూపిస్తుంది. ఎప్పుడైతే స్టేజ్ నెంబర్ కొడతామో ఇమీడియట్లీ మహాలక్ష్మి మీదనే చూపిస్తుంది. మీరు మహాలక్ష్మి టికెట్ అయితే డైరెక్ట్ ఇవ్వచ్చు. In case of adult ticket అయినట్టయితే ఇక్కడ ప్లస్ పెట్టి ఒక అడల్ట్ చైల్డ్ ఒకటి. ఓకేనా. మనకు 75 రూపీస్ వస్తుంది క్యాష్. ఇక్కడ క్యాష్ మీద క్లిక్ చేసినట్టయితే మనకు టికెట్ రూపంలో వచ్చేస్తుంది. టికెట్ లో ఇక్కడ కనిపిస్తుంది మనకు 60 rupees, 2 into 30 rupees, 1 into 15, 75 rupees child కనిపిస్తుంది. మొత్తం టోటల్ అమౌంట్ కనిపిస్తుంది. ఈ విధంగా మనం టికెట్ ఇవ్వవచ్చు. అదే విధంగా ఒక కాంబీ టికెట్ ఇవ్వాలనుకుంటే ఇక్కడ పైన పార్ట్ మహాలక్ష్మి టికెట్ ఇవ్వాలనుకుంటే +2 మహాలక్ష్మి, మహాలక్ష్మి చైల్డ్ ఒకటి ఇవ్వాలనుకుంటే 2 మహాలక్ష్మి టికెట్స్ అడల్ట్, ఒకటి చైల్డ్ మహాలక్ష్మి. ఇక్కడ క్యాష్ కొట్టినట్టయితే మనకి ఇక్కడ అమౌంట్ 0 వస్తుంది. షేర్ లో మాత్రం ఇక్కడ అమౌంట్ చూపిస్తుంది. ఇక్కడ మహాలక్ష్మిలో మాత్రం 0 చూపిస్తుంది. ఇన్ కేస్ ఆఫ్ మనము మెట్రో బస్ కాబట్టి మెట్రో బస్ లో మనము డిఫరెంట్ కాంబీ టికెట్స్ ఉంటాయి. Children's combi plus Student combi plus general combi ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది ఆల్ కేటగిరీస్. ఓకేనా? ఈ ఆల్ కేటగిరీస్ క్లిక్ చేసినట్టయితే మీకు ఇక్కడ టికెట్స్ అని వస్తుంది, ఇక్కడ పాస్ అని వస్తుంది. అంటే టికెట్ అనేటువంటి ఆప్షన్ లో లగేజ్ టికెట్, మళ్ళీ journalist ticket, draft person, dialysis patient, people with AIDS, people police warrant, police warrant child, student combi. In case of మరి మీరు ఒక స్టూడెంట్ కాంబీకి టికెట్ ఇవ్వదలుచుకుంటే ఇక్కడ ప్లస్ కొట్టినట్టయితే 1 యాడ్ అయిపోతుంది. కాంబీ టికెట్ జనరల్, ఒక జనరల్ పర్సన్ కూడా ఇవ్వాలనుకుంటే ఒకటి కొడితే యాడ్ అయిపోతుంది. ఇప్పుడు డన్ అని కొట్టినట్టయితే ఒక స్టూడెంట్ కు మళ్ళీ ఒక జనరల్ కాంబీ టికెట్ అనేది మనకు క్రియేట్ టికెట్ రూపంలో క్రియేట్ అయిపోతుంది. ఒక స్టూడెంట్ 30 రూపీస్ వస్తుంది. ఇక్కడ మనం ఈ యొక్క స్టేజ్ నెంబర్ కొట్టిన తర్వాత స్టేజ్ నెంబర్ కొట్టి డైరెక్ట్ ఆల్ కేటగిరీస్ లోకి వెళ్ళినట్టయితే మీకు టికెట్ ప్లస్ పాస్ అనేటువంటి ఆప్షన్స్ మాత్రం జాగ్రత్తగా గమనించాలి. లగేజ్ టికెట్ కానీ కాంబినేషన్స్ కానీ. ఇక్కడ పాసెస్ లో ఒక స్టూడెంట్స్ పాసెస్ ఉన్నారు. పాసెస్ క్లిక్ చేసి ఒక స్టూడెంట్స్ ఒక 100 మంది ఎక్కారు, 50 మంది ఎక్కారు, వాళ్ళని యాడ్ చేసుకోవాలి మనం. కాబట్టి ఇక్కడ మనం ఒక 9 మెంబర్స్ నేను యాడ్ చేస్తున్నాను. డన్ అనేటటువంటి ఆప్షన్ ఇస్తే అడుగుతారు. టోటల్ ఫేర్ మాత్రం 0 చూపిస్తుంది, నెంబర్ ఆఫ్ పాసెస్ 9 చూపిస్తుంది. ఓకేనా? క్యాష్ కొట్టే చేస్తే ఓకే డన్. ఇప్పుడు నీకు టీంలో కౌంట్ చూపిస్తుంది 15 మెంబర్స్. ఓకేనా? 9 ఇంత ముందుకున్న 6 టికెట్స్ తో పాటు 9 టికెట్స్ తో పాటు 9 ప్లస్ 8, 8 టికెట్స్ ఉన్నాయి మొత్తం. ఇది ఇంకో విషయం ఏంటంటే మనకు టీఏవైల్ టికెట్ ఇవ్వాలి. టీఏవైల్ టికెట్ ఇవ్వాలంటే ఇక్కడ పైన ఉంటున్నట్టు 3 డాట్స్ ని క్లిక్ చేయాలి. ఇక్కడ డైలీ పాస్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. డైలీ పాస్ అనేటువంటి ఆప్షన్ వచ్చిన తర్వాత సెలెక్ట్ పాస్ టైప్స్ అని ఉంటుంది. Adult, child, senior citizen, women. మనకు 4 రకాల టీఏవైల్ పాసెస్ ఉన్నాయి కాబట్టి 4 రకాల ఆప్షన్స్ కనిపిస్తుంది అక్కడ. ఇప్పుడు మనం అడల్ట్ లో అడుగుతుంది, అది మెయిలా ఫిమేలా, మెయిల్ అని అడుగుతుంది అడల్ట్ లో డైరెక్ట్. సపోజ్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏమడుగుతుంది, ప్రెస్ ఎంటర్ నేమ్ అడుగుతుంది. నేమ్ కాబట్టి ఆల్ఫాబెట్, ఏదో ఒక ఆల్ఫాబెట్ అంటే ఏనో బీనో ఏదో ఒకటి కొట్టాలా. కొట్టిన తర్వాత ఎంటర్ ఏజ్ అడుగుతుంది. అది ఎంటర్ ఏజ్ ఒక 30 ఇయర్స్ అనుకుందాం. మళ్ళీ సెకండ్ ఏమడుగుతుంది, థర్డ్ పాయింట్ ఏమడుగుతుంది, మనకు మొబైల్ నెంబర్ అడుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఇంపార్టెంట్, మొబైల్ నెంబర్ అనేది 10 నెంబర్స్ కొట్టాల్సిందే. ఇన్ కేస్ ఆఫ్ నేను ఒకటి తక్కువ కొట్టాను, తక్కువ కొట్టినప్పుడు కూడా అది రాదు, అది రాదు. కాబట్టి 10 నెంబర్స్ అనేది 100% మనం కొట్టాల్సిందే. కొట్టిన తర్వాత cash 120 rupees, total fare 120 rupees. ఓకేనా? వచ్చేస్తే ప్రింట్ ఈ రూపంలో టీఏవైల్ టికెట్ ప్రింట్ వచ్చేస్తుంది.
మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే మిధాని డిపో నుంచి నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలి. ఇక్కడ పక్కన ఉన్నటువంటి ఆరో మార్క్, ఈ ఆరో మార్క్ ద్వారా రైట్ క్లిక్ ఇచ్చేస్తే అది అడుగుతుంది, are you sure you want to go to the next stop, yes అని క్లిక్ చేసినట్టయితే ఆల్రెడీ మిధాని టౌన్షిప్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ థర్డ్ స్టేజ్, ఈ విధంగా ప్రతి స్టేజ్ కి వెళ్ళిపోవచ్చు. బడంగపేటలో ఉన్నాం, బడంగపేట తర్వాత గాంధీనగర్, గాంధీనగర్ తర్వాత నీకు డైరెక్ట్ స్టేజ్ నాదర్గుల్ ఉంది. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే ఎండ్ స్టేజ్ బిఫోర్ స్టేజ్ వస్తామో, నాదర్గుల్ ఎండింగ్ స్టేజ్ ఉంది, బిఫోర్ దాని స్టేజ్ గాంధీనగర్ ఉంది, మధ్యలో స్టేజెస్ లేవు మనకు. ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్ కి ఇక్కడ రైట్ ఆరో మార్క్ చూపించదు. అప్పుడు ఏం చేయాలి, ట్రిప్ కంప్లీటెడ్ అయినట్టే. ఎప్పుడైతే నాదర్గుల్ రీచ్ అవుతామో మనము ఇమీడియట్లీ ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చేసేస్తే ఎండ్ ట్రిప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ ఎండ్ ట్రిప్ ని క్లిక్ చేసేసి are you sure you want to trip details అంటే ఎస్ అని కొట్టినట్టయితే మనకు ఈ యొక్క ట్రిప్ కంప్లీటెడ్ అయ్యి next trip automatic second trip Nadargul నుంచి సికింద్రాబాద్ అనేటువంటి ట్రిప్ మనకు సెలెక్షన్ అయిపోతుంది, చూపిస్తుంది. మళ్ళీ ఈ ట్రిప్ మనం స్టార్ట్ చేయాలనుకుంటే సెకండ్ ట్రిప్ ఇక్కడ స్టార్ట్ అనే బటన్, స్టార్ట్ ట్రిప్ అనేటువంటి బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసినట్టయితే are you sure you want to start the trip అంటే ఎస్ కొట్టేసినట్టయితే మీకు ఆటోమేటిక్ సెకండ్ ట్రిప్ అనేది సెలెక్టెడ్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు మనకు ఒకటి క్వశ్చన్ మార్క్, సరే ఇప్పుడు మరి నాదర్గుల్ నుంచి సికింద్రాబాద్ నాకు స్టేజ్ తెలియదు కదా, ఏ విధంగా వెళ్ళాలి అని చెప్పుకుంటే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ 3 డాట్స్ మీద క్లిక్ చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. 3 డాట్స్ మీద క్లిక్ చేసేసి ఇక్కడ రూట్ డీటెయిల్స్ అని ఉంటుంది. ఈ రూట్ డీటెయిల్స్ లో route print fare table, print route fare table ను క్లిక్ చేయాలి. క్లిక్ చేసేసి ఇక్కడ నాదర్గుల్ పాయింట్ సెలెక్షన్ చేసుకోవాలి కంపల్సరీ. ఈ డౌన్ యారోలో క్లిక్ చేసేసి ప్రింట్ రిపోర్ట్ కొట్టినట్టయితే మనకు ఆటోమేటిక్ ఆ యొక్క 141 సంబంధించిన స్టేజెస్ మనకు దీంట్లో కనిపిస్తాయి. అప్పుడు మనము స్టేజ్ అనేది రికగ్నైజ్ చేయడం చాలా ఈజీ ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ వచ్చేసేయాలి, 2 టైమ్స్ బ్యాక్ వచ్చేసేయాలి. వచ్చిన తర్వాత నాదర్గుల్లో ఉన్నాం. ఇప్పుడు సికింద్రాబాద్ స్టేజ్ 26 ఉంది. 26 కొట్టినట్టయితే ఇమీడియట్లీ సికింద్రాబాద్. నాకు ఒక అడల్ట్ పెద్దది ఒక టికెట్ కావాలా, ఓకే రైట్ టికెట్ వచ్చేస్తుంది. అట్లా ఇంకోటి 26 మహాలక్ష్మి చైల్డ్ ఒక్కొక్కటి, అడల్ట్ రాదు.
మహాలక్ష్మి ప్లస్ కూడా ఉంది, ప్లస్ అడల్ట్ కూడా ఒకటి.
మహాలక్ష్మి రెండు వస్తుంది, మహాలక్ష్మి అడల్ట్ వస్తుంది, మహాలక్ష్మి చైల్డ్ వస్తాయి. ఈ రెండు కలిపి టికెట్స్ వస్తాయి. కానీ ఒక మహాలక్ష్మి ఒక క్యాష్ టికెట్ మాత్రం రాదు. ఈ ఫేర్ పేర్లో ఫేర్ టికెట్లు అడల్ట్ చైల్డ్ రెండు కలిపి ఒక దాంట్లో వస్తాయి. ఇగో మహాలక్ష్మి రెండు పెద్ద ఇస్తున్నాను, చిన్నది ఒకటి క్యాష్. ఓకే, జీరో అమౌంట్ వస్తుంది అక్కడ, కాకపోతే మనకు పైన డిస్ప్లే అవుతుంది. అదే విధంగా సికింద్రాబాద్ కు ఒక క్యాష్ టికెట్స్ రెండు అడల్ట్ రెండు చైల్డ్, ఒక చైల్డ్ ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు ఎంత వచ్చేస్తుంది టికెట్ అనేది మనకు వచ్చేస్తుంది 90 రూపాయలు వచ్చేసేస్తుంది. కాబట్టి ఈ విధంగా మనము డ్యూటీ చేసుకోవాలి. ప్రతిసారి ఈ విధంగా చేసుకోవాలి, మెయిన్ ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే ఆప్షన్, ఇప్పుడు ఈ ట్రిప్ మనం సపోజ్ ఎగ్జాంపుల్ సికింద్రాబాద్ పోయాం. పోయిన తర్వాత దీన్ని మనము సికింద్రాబాద్ నుంచి వేరే దగ్గర రూట్ సెలెక్షన్ చేసుకోవాలి. ఈ సికింద్రాబాద్ నుంచి వద్దు, ట్రాఫిక్ లేదు, నాదర్గుల్కు వేరే రూట్ పోవాలి అనుకున్నప్పుడు ఏం చేయాలంటే కరెంట్ ట్రిప్ ను క్లోజ్ చేయడం ఎలా, ఇప్పుడు నడుస్తున్నటువంటి ట్రిప్ ను క్లోజ్ చేయడం ఎలా అంటే ఇక్కడ 3 డాట్స్ క్లిక్ చేసుకోవాలా. ఇక్కడ మనకు ట్రిప్ డీటెయిల్స్ అని ఉంటుంది, ఓకేనా. ట్రిప్ డీటెయిల్స్ ఇక్కడ వచ్చిన తర్వాత క్యాన్సిల్ ట్రిప్ అనేటటువంటి ఆప్షన్ ఉంటుంది. ఈ క్యాన్సిల్ ట్రిప్ ను క్లిక్ చేసుకున్న తర్వాత ఒక ఆప్షన్స్ అడుగుతుంది. యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్, ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నావు trip, low fuel, road blocked, no passengers, bus break down, conductor and driver medical emergency అంటే లైన్ సిక్, అట్లాంటి ఆప్షన్ ఉంటే క్లిక్ చేసేసి సబ్మిట్ కొడితే సరిపోతుంది. ఇప్పుడు ఏ ఆప్షన్ మనకు లేదు కాబట్టి అదర్ అని కొట్టేసేసి సబ్మిట్ కొడతాము. కొట్టిన తర్వాత మనకు ఆ ట్రిప్ అనేది నడుస్తున్నటువంటి ట్రిప్ క్యాన్సిల్ అయిపోయి మళ్ళీ థర్డ్ ట్రిప్ మనకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ఎట్లా చూసుకోవడం ఎలా అంటే ట్రిప్ డీటెయిల్స్ వెళ్తే మనకు planned trip, view planned trips click చేయాలి. వ్యూ ప్లాన్ క్లిక్ చేసినట్టయితే మేధాని డిపో నుంచి నాదర్గుల్ అనేటువంటి ట్రిప్ కంప్లీట్ చేసినాం మనం. ఎందుకు కంప్లీట్ చేసినాము? కరెక్ట్ గా వెళ్ళేసేసి అక్కడ లాస్ట్ వరకు వెళ్ళి మనం డ్యూటీ చేసాము మేధాని డిపో నుంచి. సెకండ్ ట్రిప్ ఏం చేసినాం మనం? అరే కొద్ది దూరం వచ్చి అరే ఇది ప్లాన్ క్యాన్సిల్ అయిపోయింది, వేరే రూట్ పోవాలి అనుకున్నాం కాబట్టి ఈ ట్రిప్ ను క్యాన్సిల్ చేసినాం మనం, ఓకేనా. ఈ సందర్భంలో ఇప్పుడు నువ్వు వేరే ట్రిప్ పోవాలా, వేరే రూట్ పోవాలా, అప్పుడు ఏం చేయాలంటే వేరే రూట్ సెలెక్షన్ పోవాలా. అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ బ్యాక్ వచ్చేసేసి ఇగో రూట్ డీటెయిల్స్ వెళ్ళాలి. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. రూట్ డీటెయిల్స్ వెళ్ళేసి నియంత్రణ నువ్వుగా లోడ్ చేయాలా, ఒక రూట్ ను లోడ్ చేసుకోవాలా, డ్యూటీకి పోవాలా. ఇగో లోడ్ అండ్ సెలెక్ట్ రూట్, ఓకేనా. ఇది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు మన డ్యూటీలో ఇప్పుడు రూట్స్ అన్ని అప్లోడ్ కాలేదు ఇందులో. ఇప్పుడు మాత్రం ఒక 203 కొడదాం. ఒకటి దిల్సుఖ్నగర్ ప్లస్ ఉప్పల్, దిల్సుఖ్నగర్ బండ్లగూడ రెండు డిపోలు మాత్రమే అప్లోడ్ అని. ఒక నేను 203Aలో ఉప్పల్ క్రాస్ రోడ్ నుంచి ఆదిబట్ల అనేటువంటి ట్రిప్ నేను సెలెక్షన్ చేస్తున్నాను. రూట్ ను సెలెక్షన్ చేసి స్టార్ట్ ట్రిప్ కొట్టాను. స్టార్ట్ ట్రిప్ కొట్టి are sure want to start the trip అంటే ఎస్ అని కొట్టేసేస్తున్నాను. కొట్టిన తర్వాత ఉప్పల్ క్రాస్ రోడ్ నుంచి ఆటోమేటిక్ ఆదిబట్ల ట్రిప్ స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అయిపోయినప్పుడు 141 కార్డు రాదు. అప్పుడు ఏం చేయాలి, మళ్ళీ రూట్ డీటెయిల్స్ లో పోయి route fare print fare table route ఉంది కదా, అది సెలెక్షన్ చేసేసి ఇక్కడ ఇక్కడ రైట్ డౌన్ యారో ఇచ్చేసేసి ఉప్పల్ క్రాస్ రోడ్ సెలెక్షన్ చేసేసి ప్రింట్ రిపోర్ట్ కొట్టినట్టయితే ఆ స్టేజ్ మనకు తెలియదు. అది అన్ఫార్చునేట్లీ బండ్లగూడ డిపోకి సంబంధించిన రూట్ అది 203A Uppal cross road to Adibatla. అయితే ఈ 141 తీసుకొని మనం డ్యూటీ చేయొచ్చు, ఏ రూట్ అయినా చేయొచ్చు, మనం ఎక్కడైనా చేయొచ్చు. ఇప్పుడు బ్యాక్ వచ్చేసేసి మనకి ఇక్కడ ఉప్పల్ క్రాస్ రోడ్ లో ఉన్నాం. ఆదిబట్ల ఎంత 1 ఉంది, స్టేజ్ నెంబర్ 1. స్టేజ్ నెంబర్ 1 కొట్టినప్పుడు రాదు, అప్పుడు మనకు ఈ టైప్ లో రాదు. రానప్పుడు ఆదిబట్ల అని కిందికి పోయి స్క్రోల్ చేసేసి సెలెక్షన్ చేసుకోవాలి. అడల్ట్ ఒక టికెట్ ఇస్తున్నాం. ఉప్పల్ క్రాస్ రోడ్ నుంచి 35 రూపాయలు ఆదిబట్ల టికెట్ ప్రింట్ ఇచ్చేసినాం, సరిపోతుంది. ఓకే, ఈ విధంగా మనము ఈ అన్ఫార్చునేట్లీ వేరే రూట్లు పోవాలి అనుకుంటే ఈ యొక్క ఈ రూట్ లో అనేటువంటి ఆప్షన్ వెళ్ళేసి select route load and select అని చెప్పి ఆప్షన్ ద్వారా మీరు వేరే రూట్ లో చేసుకోవచ్చు. In case of suppose example ఇప్పుడు ఆదిబట్ల టికెట్ ఇచ్చినాం ఇప్పుడు ఇంత ముందుకు, ఓకేనా. ఇప్పుడు సేమ్ మళ్ళీ ఆదిబట్లనే ఒక టికెట్ ఇవ్వాలి 17. సపోజ్ ఎగ్జాంపుల్ ఆదిబట్ల టికెట్ ఇచ్చినాం, ఏ టికెట్ ఇచ్చినా ఒక మహాలక్ష్మి టికెట్ ఇస్తున్నాం, ఓకేనా. ఇప్పుడు ఏం చేద్దాం, మహాలక్ష్మి టికెట్ ఇచ్చేసేస్తాం, ప్రింట్ ఇచ్చేస్తాం. ఇచ్చిన తర్వాత సేమ్ మళ్ళీ ఉప్పల్ నుంచి ఆదిబట్ల మహాలక్ష్మి టికెట్ అడిగిననుకో, అప్పుడు ఇక్కడ ఈ యొక్క బటన్ ఉంది, up arrows button, up and down arrows button ఉంది ఒకటి. ఇది క్లిక్ చేసేస్తే నీకు ఆటోమేటిక్ సేమ్ అదే వస్తుంది పేరు, సేమ్ అదే టికెట్, సేమ్ అదే టికెట్ వస్తుంది అనమాట. అంటే ఉప్పల్ నుంచి ఆదిబట్ల మహాలక్ష్మి టికెట్. ఇన్ కేస్ ఆఫ్ మీరు క్యాష్ టికెట్ లో ఉన్నారనుకోండి, అప్పుడు క్యాష్ టికెట్ వచ్చేస్తుంది, ఓకేనా. ఇది ఒకటి ఇంపార్టెంట్. దీని తర్వాత సపోజ్ ఎగ్జాంపుల్ డ్యూటీ అయిపోయింది ఇప్పుడు కాదు, ఇప్పుడు ఈ ట్రిప్ను క్లోజ్ చేసేస్తాం, మనకు అవసరం లేదు కాబట్టి మీకు చూపించని కాబట్టి అలా చేస్తున్నాము. ట్రిప్ డీటెయిల్స్ వెళ్ళేసేసి మళ్ళీ క్యాన్సిల్ ట్రిప్, ఓకేనా. అదర్స్ అని క్లిక్ చేసేసి సబ్మిట్ చేసేస్తున్నాం. ఈ ట్రిప్ అయిపోయింది. ఓకే, వ్యూ ప్లాన్ ట్రిప్ లో చూసినట్టయితే మనకు ఇగో చూడండి, ఫస్ట్ ట్రిప్ ఏంది, నాదర్గుల్ నుంచి నీకు మిధాని డిపో నుంచి నార్గుల్ పోతున్నాం, నార్గుల్ నుంచి స్టేషన్ క్యాన్సిల్ చేసేసినాం మనం. మళ్ళీ థర్డ్ ట్రిప్ ఏం చేసినాం, థర్డ్ ట్రిప్ కూడా క్యాన్సిల్ చేసుకుని వేరే రూట్ లోడ్ చేసుకుని మనం డ్యూటీ చేసాం మనం, ఓకేనా. ఇప్పుడు కంప్లీట్ డ్యూటీ అయిపోయింది అనుకుందాం మనం, మొత్తం చూపించలేం కాబట్టి ఇప్పుడు డ్యూటీ అయిపోయింది అనుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే ఈ విధంగా ఉన్నప్పుడు థర్డ్ ట్రిప్ సెలెక్షన్ అయినప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే లాస్ట్ లో వచ్చేసి షిఫ్ట్ ఎండ్ అనేటువంటి బటన్ కొట్టాలి. Are you sure you want to end the session అంటే ఎస్ అని కొట్టాలి. ఎస్ అని కొట్టిన తర్వాత నీకు క్లోజ్ అయిపోతుంది, డినామినేషన్ పే చేస్తుంది. అంటే ఈ టీమ్ టికెట్స్ కలెక్షన్ ఎంత 385 రూపీస్ చూపుతుంది. అప్పుడు మనం 385 రూపీస్ డినామినేషన్ వేసినట్టయితే మళ్ళీ నెక్స్ట్ అని అడుగుతుంది. నెక్స్ట్ వచ్చిన తర్వాత ఏమైనా రిఫండ్ ఇచ్చావా, స్వీపింగ్ ఏదైనా స్వీపింగ్ ఛార్జెస్ ఇచ్చినాయా, పార్కింగ్ ఛార్జెస్ అయిందా, ఓడిఆర్ ఉందా, టోల్ గేట్ ఉందా, ఇవన్నీ నీకు డిస్ప్లే అవుతుంది. ఓకేనా? ఇవన్నీ చూస్తే కరెక్ట్, నో ప్రాబ్లం కాబట్టి నెక్స్ట్ వెళ్ళేసేసి మనం క్లిక్ చేసినట్టయితే ఇక్కడ పైన చూపిస్తుంది ఈ టీమ్ టికెట్ కలెక్షన్ ఎంత, మళ్ళీ డినామినేషన్ అమౌంట్ ఎంత, రెండు రకాలు చూపిస్తుంది అనమాట. ఈ టీమ్ కలెక్షన్ ఇంత, నువ్వు చేసిన డినామినేషన్ ఇంత, టాలీ అయింది కాబట్టి ఇప్పుడు టోటల్ ఎక్స్పెన్సెస్ 0, అంటే ప్లస్ are minus equal ఉంది కాబట్టి 0 అయిపోయింది. కాబట్టి సబ్మిట్ అనేటువంటి బటన్ కొట్టినట్టయితే మనకు క్యాష్ రిపోర్ట్ జనరేట్ అయిపోయి మనకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ప్రింటింగ్ కంప్లీట్ అని వచ్చిన తర్వాత కంటిన్యూ కావాలంటే కంటిన్యూ, రీప్రింట్ కావాలంటే రీప్రింట్ తీసుకో, లేకుంటే అవసరం లేదు నాకు ప్రింట్, కంటిన్యూ కొట్టేసి. కంటిన్యూ కొట్టిన తర్వాత ఈ మోడలే వస్తుంది. ఈ మోడల్ వచ్చిన తర్వాత నీకు SYNC sync అనేటటువంటి బటన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనం డ్యూటీ స్టార్ట్ నెంబర్ కొట్టి ప్రొసీడ్ అయిపోతామో, నీ స్టాఫ్ నెంబర్ కొట్టి end report conductor cash report తీసిన తర్వాత సింక్ అనేటటువంటి బటన్ కొట్టినట్టుగానే నువ్వు నీకు ఈ యొక్క టీముకు ఎలాంటి కనెక్టివిటీ అనేది ఉండదన్నమాట. ఇది మాత్రం చాలా జాగ్రత్త చేయాలి. సింక్ కొట్టిన తర్వాత ఇక్కడ అడిగితే collection done successfully thank you అనేది డన్ కొట్టేసేసి కొట్టిన తర్వాత మనకి ఈ మోడల్లో రావాలి. నువ్వు డ్యూటీ క్లోజ్ చేసిన తర్వాత మన ఈడీసీకి టిమ్ హ్యాండ్ ఓవర్ చేసే సమయంలో నీకు ఈ విధంగా చూపించాలి టిమ్. ఓకేనా? అయిపోయింది.